హాయ్ ఫ్రెండ్స్, ముందుగా నా ఛానల్ అయితే ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు కంటెంట్ నాకు కొద్దిగా అనుభవం అయింది నేను చెప్తున్నా, అంటే కొంచెం బాధతో చెప్తున్నా, నాకు ఎదురైంది. ఒకప్పుడు మన దగ్గర ఏముండేది కాదు, నార్మల్ పర్సన్. నిజంగా చెప్పాలంటే తిండి కూడా సరిగా ఉండేది కాదు. అలాంటి టైంలో మాకు చుట్టాలు కూడా ఉన్నారు, లేరని కాదు. వాళ్ళు ఒకప్పుడు నన్ను చాలా చులకన అంటే చాలా చులకన చూసేవారు. వీడు బేకారుగాడు, వీడు అవారా తిరుగుడు తిరుగుతాడు, వీనికి పని చేత కాదు. అసలు టైంలో ఎంత బ్యాడ్గా ఫీల్ అవుతుంటే అంటే, అరే ఏంద్రా బే వీళ్ళు ఇట్లా అని. ఇంకా ఫ్రెండ్షిప్లో కూడా కొందరు చాలా అవమానించిన వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళు కూడా సేమ్ ఇప్పుడు ఫ్రెండ్స్ నలుగురు కానీ పోతే అందులో ఒక్కడని అంటాడు, అరే నా దగ్గర ఒక్క రూపాయి ఉండదురా బే, గానెందుకు అనవసరంగా టైం వేస్ట్ అని. అప్పుడు కూడా చాలా బాధ అనిపించింది. కొన్ని రోజులు తినకుండా చేయకుండా ఎవరికి చెప్పుకోలేక ఆ బాధని మనసులోనే బాగా పెట్టుకొని పెట్టుకొని బాధపడుకుంటా, బాధని చెప్పుకోవడానికి కూడా కరెక్ట్ పర్సన్ కూడా లేరు. ఇప్పుడు మన వాళ్ళు అనుకొని మన ఫ్రెండ్స్ అనుకొని బాధని చెప్పుకోవడం వల్ల ఏమవుతుందంటే వాళ్ళు మనల్ని ఇంకా చులకనగా చూస్తారు. అయితే నాకు అదే విషయం ఎప్పుడు అర్థం కాదనమాట. ఇప్పుడు నీ దగ్గర ఈరోజు బండి ఉంది, నీ దగ్గర కారు ఉండొచ్చు, నీ దగ్గర డబ్బు ఉండొచ్చు, నా దగ్గర ఏం లేకుండా ఉండొచ్చు, కానీ నా స్థాయి నాకు ఉంటుంది కదా, ఎందుకు మర్చిపోతారు అట్లా? అంటే ఒక మనిషి దగ్గర ఆస్తుపాస్తులు ఉంటేనే వానికి విలువేయాలని అగ్రిమెంట్ రాసుకున్నట్టున్నారు అందరు. ఇలాంటి సంఘటన నాకైతే చాలా ఎదురైనాయి. సో కానీ నేను బాధపడ్డా, కానీ మళ్ళీ తిరిగి ఎప్పుడు వాళ్ళ దగ్గర వెళ్ళలేదు, ఎప్పుడు నాకు లేదని బాధపడలేదు. ఒక్కటైతే అర్థమైంది, ఎంతున్నా అందులో సంతోషపడాల్సింది మనమే. మన మీద ఎదుటివాడి డిసిషన్ అవసరం లేదని నేను డిసైడ్ అయినా. ఏం చేసినా అది నా ఇష్టం అది. కాకపోతే నాకు తెలిసింది ఏంటంటే, ఒకరికి చెడు చేయొద్దు, ఒకరిని బాధ పెట్టొద్దని ఆలోచన అయితే నాకు ఎప్పుడు ఉంటుంది. కానీ ఎదుటి మనిషి ఉండదు కదా, మనకి ఎప్పుడు చూసినా ఎదుటి మనిషిని ఎత్తి పొడిపోయాలి. ఇప్పుడు నేను పని చేసినామనుకో, ఏమి ఇస్తుర్రు, ఎంత ఇస్తుర్రు, ఏం తింటున్నావు, ఈ క్వశ్చన్లు వస్తున్నాయి. అరే అంతా అయిపోయిందిరా బాబు, మన జీవితం మనం గడుపుకుంటున్నామని ఆలోచిస్తే కొన్ని రోజుల తర్వాత పెళ్లి చేసుకోవా, పెళ్లి చేసుకో అంటారు, కానీ పిల్లలు మాత్రం ఓ చూడరు. ఇదొక నెత్తి నొప్పి.
ఇలాంటి నాలాంటి అబ్బాయిలు చాలామంది ఉన్నారని నేను కూడా అనుకుంటున్నా. కానీ ఇలా సమస్యలు ఉన్నాయని డిప్రెషన్లో పోకురి. మన టైం మనకు వస్తుంది. అప్పటి వరకు వెయిట్ చేయరి, అవమానాలు పడుర్రి. దానివల్ల మీకు అనుభవం కలుగుతుంది. మీరు ఒంటరిగా ఉండడం వల్ల చాలా బాధపడుతుండొచ్చు, కానీ అదే ప్రశాంతత ఇస్తుంది, నీకు ఆలోచించే శక్తిని ఇస్తుంది. సో బాధపడకు, ఒంటరిగా ఉండు, ఆలోచించు, ధైర్యంగా ఉండాలి. అంటే నేను అట్లనే ఉంటా. సో నా అనుభవంతో నేను చెప్తున్నా. ఓకే, ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ ఉంటేనే నేను కూడా నాలాంటి వాడు ఏదైనా చేయడానికి ముందుకు వెళ్తాడు.